వేయి నామాల వాడు వెంకటేశ్వర, మూడు ముద్దుల బాలుడు మా వెంకటేశ్వరుడు అంటూ ఎన్నో వ్యయ ప్రయాసలు కోటి ఎన్నో కష్టాలు పడుతూ ఏడు కొండల్ని కాలినడకనెక్కుతూ మొక్కులు చెల్లించుకుంటూ ముడుపులు చెల్లించుకుంటూ తలనీలాలు అర్పించుకుంటూ ఆ శేషాచల అండ కొండల అందాలను ఎంతో వైభవంగా అక్కడే పరమ పవిత్రమైన అంగ మంగళ వాయిద్యాల మధ్య పట్టు వస్త్రధారణలతో పరమ పవిత్రంగా ఎంతో గొప్పగా మనం అనునిత్యం దర్శించుకునే వెంకన్నకే వెయ్యి నామాల వాడికే నామాలు పెట్టిన మనుషులు ఉన్నారంటే చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే శేషాచల కొండలు అనేవి ఎంతో పరమ పవిత్రమైనవి, ఎన్నో ప్రకృతి రమణీయతలు కానీ ఎన్నో ఎన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలకు కానీ ఎంతో ఎంతో ప్రత్యక్ష దైవంగా వెలిసిన శ్రీ వెంకటే శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వరుని తాలూకా కలియుగ ప్రత్యక్ష దైవం యొక్క పరమ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఎన్నో ఎన్నో అవాంఛనీయమైన సంఘటనలు. ఎందుకంటే మానవ తప్పిదాలు ఏవైనా ఉంటే మనం భగవంతుడు ఉన్నాడు, పైనుంచి ఉన్నాడు, చూస్తున్నాడు, భగవంతుడు తగిన శిక్ష వేస్తాడని మనం భావించే మనం ఆ భగవంతుని సాక్షిగా, ఆ భగవంతుని కైంకర్యాలకి, భగవంతునికి సమర్పించే ప్రసంత ప్రసాదాలకి, భగవంతుని ఆస్తులకి, ఆ ఎన్నో ఎన్నో వందల వేల ఆయన మాగాణులు కానీ, ఆయన బంగారం కానీ, ఆయన హుండీ కానీ, ఆ డబ్బులు కానీ, కొన్ని వేల కోట్ల ఆస్తులు కలిగిన వెంకటేశ్వర స్వామి ఆదాయాల్లో చాలా చాలా అపశృతులు. ఆ వెంకన్న స్వామి సాక్షిగా, ఆ శేషాచల కొండల సాక్షిగా ఎన్నో ఎన్నో చీకటి సామ్రాజ్యాలు, ఇవన్నిటినీ కూడా సమగ్ర దర్యాప్తు చేయాల్సిన ఎందుకు అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక విషయం బయటపడింది. ఒక లడ్డు ప్రసాదం భా మన భారతీయులందరూ కూడా పరమ పవిత్రంగా, హైందవులందరూ కూడా పరమ పవిత్రంగా భావించే ఆ వెంకన్న ప్రసాదం అపశృతి జరిగింది, అపచారం చేయబడింది. అంతేకాకుండా చాలా చాలా దేవాలయాల్లో, హైందవ దేవాలయాలు నాసిక నాసిరకం వస్తువులు వినియోగిస్తూ, నాసిరకం సరుకులతో మన పవిత్రతను దెబ్బతీస్తూ మన సనాతన ఆచారాలకి భంగం కలిగించే విధంగా ఎన్నో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ శేషాచల కొండల సాక్షిగా, భగవంతుని సాక్షిగా ఈ చీకటి సామ్రాజ్యాలన్నిటి కూడా మీద సమగ్ర దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ భగవంతుడు, ఎందుకంటే మనం ముస్లిమా, హిందువా, క్రైస్తవా కాదు, వెంకన్న స్వామి భార్య కూడా ఒక ముస్లిం ఉంది. కాబట్టి అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు ఎంతోమంది వెళ్ళి పరమ పవిత్రంగా భావించే వెంకన్న ప్రసాదంలో, వెంకన్న శేషాచల కొండల సాక్షిగా, తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షిగా, తిరుమల సాక్షిగా ఎన్నో అవాంఛిత సంఘటనలు జరుగుతున్నాయి. వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే వేయే నామాల వాడికే నామాలు పెడితే ఎప్పుడైనా పాపం పండినప్పుడు అది కంపల్సరిగా డెఫినెట్గా అది బయటపడుతుంది. కాబట్టి ఆ వెంకన్న స్వామి తగిన శిక్ష వారికి విధిస్తాడు.